One of the biggest and largest economy in the world, Canada. Canada దేశానికి మన భారతదేశానికి 19వ శతాబ్దం నుంచి మంచి రిలేషన్స్ ఉన్నాయి. వారికి మనపైన, మనపైన వారికి కూడా చాలా సదాభిప్రాయం ఉంది. అలాంటి కెనడా దేశంలో ఈ మధ్యకాలంలో ఎన్నికలు జరిగాయి. మరి ఆ ఎన్నికలు జరిగినప్పుడు ఆ యొక్క ప్రైమ్ మినిస్టర్కి మన నరేంద్ర మోదీ గారు పర్సనల్గా కంగ్రాచులేట్ చేయడం జరిగింది. అలాగే వరల్డ్స్ లార్జెస్ట్ ఎకానమీ 2023లో మనకి వాళ్ళకి బైలాటరల్ ట్రేడ్ జరిగినప్పుడు సుమారు $9.36 బిలియన్ వ్యాపారం, వాణిజ్యం వాళ్ళకి మనకి జరిగింది. అలాగే వాళ్ళ హై కమిషన్ మన భారతదేశం ఇండియన్ హై కమిషన్ ఆఫీసు కెనడాలో ఒట్టావాలో ఉంది. వారి యొక్క హై కమిషన్ ఆఫీసు మన ఇండియాలో న్యూఢిల్లీలో ఉండటం జరిగింది. వాళ్ళు మనం కలిపి కామన్వెల్త్లో ఉన్నాము. కామన్వెల్త్ నేషన్స్లో కెనడా, ఇండియా మెంబర్స్. G20లో 20 దేశాలలో ఇండియా, కెనడా భాగస్వామ్యం అవటం, చాలాసార్లు బైలేటరల్ ఎక్స్చేంజ్, ఒక ట్రేడ్ కానివ్వచ్చు, కామర్స్ కానివ్వచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో కానివ్వండి, వాళ్ళు మనం బైలేటరల్గా చాలా వాణిజ్యాలు ఇప్పటివరకు మనం చేయటం జరిగింది. పిఎం నరేంద్ర మోదీ గారు, మన భారతదేశ నరేంద్ర మోదీ గారు Canadian prime minister Mark Carney, కొత్తగా ఎన్నికైనటువంటి మార్క్ కార్నీ గారికి మన తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసినట్టు అవసరం ఉంది. ఆయన కూడా ఒక మంచి భావజాలం గల వ్యక్తి కనుకే సెక్యులర్ భావాలు, ప్రోగ్రెసివ్ భావాలు ఉన్నటువంటి పార్టీని అక్కడ ఉన్నటువంటి దేశ ప్రజలు గెలిపించడం జరిగింది. మరి ఏదైతే ప్రో ఖలిస్తానీ లీడర్ ఇప్పటి వరకు ఆ దేశంలో లీడ్ చేస్తున్నటువంటి ఒక నాయకుడిని ఎవరైతే జగ్మీత్ సింగ్ని 10 లక్షల ఓట్లతో అక్కడ వాళ్ళు ఓడించడం జరిగింది. బర్నెబీ సెంట్రల్లో లిబరల్ పార్టీలో ఉన్నటువంటి వాడా చాంగ్ అనే క్యాండిడేట్తో ఆయన ఓడిపోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రో ఖలిస్తాన్ లీడర్ జగ్మీత్ సింగ్ అంటే ఆయన ఖలిస్తాన్ ఫేవరబుల్గా ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి. అక్కడ పార్టీ పెట్టి గతంలో ఆయన గెలవటం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో థర్డ్ పొజిషన్కి డిగ్రేడ్ అవ్వటం జరిగింది. మరి అలాగే ఇండియా కెనడా రిలేషన్స్ చూసుకున్నట్లయితే మార్క్ కార్నీ డైరెక్ట్గా భారతదేశాన్ని ఉద్దేశిస్తూ భారతదేశం అట్లాగే కెనడా యొక్క రిలేషన్స్ ఖచ్చితంగా భవిష్యత్తులో బాగుంటాయి, నేను పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పని ఆయన గెలిచిన వెంటనే మాట్లాడడం చూస్తూ ఉంటే భారతదేశం మీద ఉన్నటువంటి ఆయనకు ఉండేటువంటి ప్రేమ కానివ్వండి, మన ఎకానమీ మీద కానివ్వండి, లేకపోతే మన యొక్క దేశ యొక్క శైలిపై వారికి ఉన్నటువంటి అభిమానాన్ని డైరెక్ట్గా బీబీసీలో కానివ్వండి, వార్తా ఛానల్స్లో కానీ చెప్పడం చూస్తే చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంది. అలాగే కమర్షియల్ పార్ట్నర్షిప్స్ ఏదైతే ఉన్నాయో ప్రస్తుతం జరుగుతున్నటువంటివి కాకుండా ఇంకా కమర్షియల్ పార్ట్నర్షిప్స్ కోసం ఇండియాతో నేను ఎదురు చూస్తానని చెప్పని, మా యొక్క డెమోక్రటిక్ వాల్యూస్ అన్నీ కూడా ఉన్నాయి, ఇండియాకి మాకు చాలా బాగుంటుంది, 19వ శతాబ్దం నుంచి బాగుంటుంది కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మా యొక్క టైస్ని కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. అలాగే గతంలో ప్రధానిగా పనిచేసినటువంటి జస్టిన్ ట్రూడో భారతదేశానికి రిఫ్ట్ ఉండేది, కానీ ఇప్పుడున్నటువంటి కొత్త ప్రెసిడెంట్తో మనకి వారికి ఉన్నటువంటి కనెక్షన్స్ ద్వారా భవిష్యత్తులో ఇండియాకి కెనడాకి మంచి జరుగుతుందని చెప్పని మనం భావిస్తున్నాం. మరి అక్కడ కన్జర్వేటివ్ పార్టీ లీడర్ ఎవరైతే ఉన్నారో పాయిల్వర్ అనే వ్యక్తి మన ఇండో కెనడన్ కమ్యూనిటీ వల్లే గెలిచాను, 5 లక్షల మంది కలస పూజ అక్కడ హిందువులు చేస్తూ ఉన్న సమయాలలో సుబ్రహ్మణ్య స్వామి మందిర్కి వెళ్ళి ఆయన ప్రత్యేకంగా పూజలు అందుకొని ఆ కలస పూజలో 5 లక్షల మంది ఏదైతే ఆ ర్యాలీ జరిగిందో ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం ద్వారా మాత్రమే నేను గెలవగలిగానని చెప్పని ఆయన గెలిచిన తర్వాత వచ్చి అందరికీ కూడా thanks చెప్పడం జరిగింది. ఆ యొక్క కలస పూజ కెనడాలో 5 లక్షల మందితో జరిగినప్పుడు చాలామంది నాయకులు అక్కడికి వచ్చి భారతదేశంలో ఉండేటువంటి మన పూజలు, మన యొక్క ఇతిహాసాలు, పురాణాలకి ఉండేటువంటి వాల్యూస్ని వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీట్రేట్ చేయడం జరిగింది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ప్రపంచమంతా వసుదైక కుటుంబం అని చెప్పని చెబుతూ ఉన్నప్పుడు ఇప్పుడు కెనడాలో కానివ్వండి, యుఎస్లో కానివ్వండి, ఇంగ్లాండ్లో కానివ్వండి, రష్యాలో కానివ్వండి, భారతదేశం యొక్క విలువలు పెంపొందించడం కోసం మన యొక్క పురాణాలు, ఇతిహాసాలు, మన యొక్క వాల్యూస్ ఏదైతే ఉన్నాయో, హిందూ ట్రెడిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి నాయకులు, ఆయా పార్టీలు మనకు వెనక పడుతున్నాయని చెప్పని చెప్పకనే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని చెబుతూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.